ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటంటే గాడిద పాలు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంటండి. చూడండి, చూస్తున్నారా? ఈ పాలు చిన్ని గ్లాస్ అండి. ఈ చిట్టి గ్లాసుని చూడండి ఎంత ఉందో. ఆ చిన్న గ్లాస్ వచ్చేసి టూ హండ్రెడ్ అంటండి. వామ్మో అనుకున్నా, కాకపోతే అతన్ని అడిగితే అతను చెప్పాడు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి దీంతో, ఈ పాలతో. అందుకే ఇవి ఇంత కాస్ట్ అండి. ఇవి దగ్గు, జలుబు, ఆస్తమా, అలాంటి గొంతు ఇన్ఫెక్షన్, టీబీ వ్యాధులు అలాంటి వాటితో పోరాడడానికి బాగా ఉపయోగపడుతుందంటండి. దీంట్లో vitamin B one, B twelve ఉంటుందంటండి. అసలు ఈ గాడిద పాలు కూడా నేను కూడా సెర్చ్ చేశానండి. వీటి వల్ల చాలా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మేమైతే ఇవి ఒక టూ గ్లాస్ తీసుకున్నాము. కాకపోతే నార్మల్ పాలు లాగానే ఉన్నాయండి, కాకపోతే కొంచెం పల్చగా ఉన్నాయి ఈ పాలు అనేవి. ఒకసారి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you, thank you.